రాష్ట్రంలో శాంతి కాముకుడుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని నెల్లూరు పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు మైపాడు రోడ్డు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సగభాగం మహిళలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తిస్తున్నారని, అన్ని పథకాలు మహిళల పేరుతో వస్తున్నాయని ఆయన గుర్తు చేశారు.
అప్రిషియేషన్ అవార్డ్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. దాంట్లో
మోహన్ రెడ్డి గారిని,
అవార్డుని తీసుకోవాల్సిందిగా డి వెంకటేశ్వర్లు గారు, నారాయణ రెడ్డిపేట, హజరత్ గారు వారి తరపున కూడా వచ్చిన కార్పొరేటర్లు.
ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ రోడ్డుకి శంకుస్థాపన చేయాలని గట్టిగా పూనుకున్నటువంటి కళ్యాణ్ రెడ్డి గారికి.
ఈరోజు 48 కోట్ల రూపాయలతో మనం ఈ నెల్లూరు మైపాడు రోడ్డుని కొత్తగా నిర్మించుకోబోతూ ఉన్నాం. ఈ రోడ్డు గతంలో 18 అడుగులు తారు రోడ్డు ఉండేది. ఈరోజు 40 అడుగుల వెడల్పుతో ప్రతి గ్రామ పరిధిలో సిమెంట్ రోడ్డు, గ్రామాల గ్రామాలకు మధ్య తారు రోడ్డు, అంటే దగ్గర దగ్గర 7.5 కిలోమీటరు సిమెంట్ రోడ్డు వేసుకోబోతూ ఉన్నాం. 11.75 కిలోమీటరు తారు రోడ్డు, మొత్తం కలిపి 19.5 కిలోమీటర్ల ఈ రోడ్డుని అత్యంత ఆధునిక సాంకేతికతతో మనం నిర్మించుకోబోతూ ఉన్నాం. ఇది నిర్మాణం పూర్తయితే ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. ఒక పక్క టూరిజం, మైపాడు టూరిజం, ఇంకో పక్క అక్వా ఉత్పత్తులు కానీ మన అగ్రికల్చర్ ఉత్పత్తులు కానీ ఈ రోడ్డు మీద చేరవేయడం చాలా సులభతరంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, ఈ రోడ్డుని మనం తెచ్చుకునేదానికి 5 సంవత్సరాల నుంచి కష్టపడ్డాం అందరం. ఒక పక్క కళ్యాణ్ రెడ్డి దీనికి ముఖ్య కారకుడు, మేమందరం సహాయ సహకారాలు అందించాం. దాన్ని ప్రతి అడుగులో కూడా ఆయన ఎక్కడెక్కడ ఉంది పేపరు, ఎక్కడెక్కడి నుంచి ఎక్కడికి పోవాలి, మా అవసరం ఏదన్నా ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డి ద్వారా స్టేట్ గవర్నమెంట్తో, నా ద్వారా సెంట్రల్ గవర్నమెంట్తో, ఇంకా ఆయనకుండే పరిచయాలు వేరే ఇతర పార్టీల వాళ్ళను కూడా, కేంద్ర ప్రభుత్వ పార్టీల వాళ్ళను కూడా దీనికి సమీకరించి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు మనస్ఫూర్తిగా ఈ ప్రాంత వాసి, మైపాడు వాసి, ఈ ప్రాంత అభివృద్ధికి కష్టపడ్డ కళ్యాణ్ రెడ్డిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
మనకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు ఎక్కడా కూడా అశాంతి అనేది లేకుండా ఎప్పుడైతే పేదవాళ్ళు అభివృద్ధి చెందుతుంటారో ఆ ప్రాంతంలో అశాంతి ఉండదు, శాంతి ఉంటుంది. కేవలం పెద్దవాళ్లే అభివృద్ధి చెందితే చాలా అశాంతి ఉండేదానికి అవకాశం ఉంటుంది. అలాంటి వ్యత్యాసాలు లేకుండా పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి అత్యంత ఇంపార్టెన్స్ ఇచ్చి పర్టికులర్గా మహిళలకు మన ముఖ్యమంత్రి గారు పెద్ద పీట వేశారు. ప్రతి దీంట్లో కూడా వాళ్ళకి సగభాగం ఇచ్చే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా నిర్వర్తిస్తూ ఉన్నారు. ఒక పక్క సంక్షేమం, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. ఈరోజు మీరు చూసినట్లయితే ఇప్పుడే చెప్పాడు, 90 కోట్లతో మేము 15 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది మొన్నటికి నెరవేరింది. ముదివర్తిపాళెం మనకు ఆ కాజువే అది కానీ పూర్తయితే మనకి ఉప్పు నీళ్లు వెనక్కి రాకుండా మన ప్రాంతం అంతా మంచి తీయటి నీళ్లతో బాగా సస్యశ్యామలంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఒక పక్క ఇక్కడ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడకు విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి మాకు ఆహ్వానం తెలిపిన మీ అందరికి కూడా పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఒక పక్క నన్ను మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు దీవించి ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ ప్రాంతం రాబోయే 2-3 సంవత్సరాల్లో మీరు చూడండి, ఈ రోజు ఉండే రేట్లు 4 ఇంతలు పెరిగి ఇక్కడ ఉండే రైతులందరికీ కూడా చాలా మేలు జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా.